రోజు అంటే నిన్న జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పైన రాళ్ల దాడి జరిగినటువంటి దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా మేము మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది మంచి కార్యక్రమం కాదు తెలుగుదేశం పార్టీ ఇది ఎప్పుడు ఇటువంటివి ప్రోత్సహించదు తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిని ఉపేక్షించదు అయితే కొన్ని సోషల్ మీడియాలో కొన్ని పత్రికల్లో ఇదేదో తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం అని చెప్పుకునేటువంటి పరిస్థితిని నిజంగా కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది ఒక ముఖ్యమంత్రిగా ఆయన భద్రతకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయన పర్యటించేటువంటి సందర్భంలో విద్యుత్ శక్తి ఫెయిల్ కావడం అదేవిధంగా ఆ సందర్భంలో ఆయన పైన రాళ్లతో దాడి చేశారా బాల్తో దాడి చేశారా దాంతో దాడి చేశారో తెలియనటువంటి పరిస్థితి దాన్ని ఆపుకోవడానికి అన్ని రకాలైనటువంటి వ్యవస్థలను ముందర పెట్టుకొని ఈరోజు ఒక బుల్లెట్ ప్రూఫ్ బస్సులో మైన్ ప్రూఫ్ బాంబ్ ప్రూఫ్ ఉండేటువంటి బస్సులో ఆయన ప్రయాణిస్తూ ఉంటే ఇటువంటి సందర్భం జరగడం అనేది భద్రతా వైఫల్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను ఇదే కాకుండా ఇది ఎప్పటి నుంచినా మనం చూస్తూ ఉన్నాం ఎన్నికలు వచ్చినప్పుడు అన్నీ కూడా ఇటువంటివన్నీ తెరపైకి వస్తున్నాయి రెండు వేల పద్నాలుగులో ఆ రోజు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా తండ్రి చనిపోయినాడు తండ్రి లేని బిడ్డ ఆ రోజు కూడా ప్రజలు లేకొచ్చాడు ప్రజల్లో సింపతి తీసుకుని వెళ్ళాడు రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి కోడి కత్తితో నన్ను పొడవడానికి ప్రయత్నం చేశారు వైజాగ్లో అదే విధంగా మా చిన్నాను గొడవలతో నరికేశారు అని చెప్పి ఎన్నికలకు ముందే ఆయన చెప్పడం మనందరూ కూడా తెలుసు ఈరోజు మళ్ళీ ఎన్నికలకు మునిపే నా దాడి జరిగిందని చెప్పడం అనేది నేను దాన్ని రాజకీయం చేయను కానీ దాడి జరిగిందని చెప్పడం అనేది దాదాపు మూడు ఎన్నికల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉంటే సామాన్యమైనటువంటి ప్రజలు ఏమనుకోవాలో మనకు అర్థం కావట్లేదు అదే కాకుండా ఇంట్లో ఉండేటువంటి సొంత కుటుంబ సభ్యులు చెల్లెళ్ళు ఈరోజు వాళ్ళ జిల్లాలో వాళ్ళ నియోజకవర్గంలో పొంగు సాపి మా చిన్నాన్న చంపిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని తిరుగుతూ ఉన్నాడని చెప్పి వాళ్ళు ఒక పక్క తిరుగుతూ ఉన్నారు ఈయన ఒక పక్క ఇంకో రకంగా నన్ను దాడి చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నా పైన రాళ్ళు లేస్తా ఉండాలని మీరు చంద్రబాబు నాయుడు పైన నా పైన రాళ్ళు లేస్తారని ఈరోజు ఎన్నికలకు ముందు తిరుగుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ఎన్నికలకు ముందుకు రాజకీయాల ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉందనేటువంటి అనుమానం ఏ ఒక్క వ్యక్తికైనా కలుగుతుంది అయినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరుడిగా ముఖ్యమంత్రి పైన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మా పార్టీ నాయకుడు తీవ్రంగా కూడా ఖండిస్తున్నాడు ఇది తప్పుని మేము క్లియర్ కట్ చెప్తా ఉన్నాం అయినా వాళ్ళు ఈరోజు రాజకీయ పరంగా ఆ రకంగా చేయడం వారు విజ్ఞప్తిగా వదిలిపెడుతున్నా ఎప్పుడు కూడా ఇటువంటి పనులు మేము చేయం చేసే వాళ్ళని మేము ఉపేక్షించం